నమస్తే. మా ఇంటి మెంతికూర 2 కుండీల్లో పెంచామండి. చూడగానే methi chaman తినాలనిపించింది. రెస్టారెంట్ స్టైల్‌ది. రెసిపీ కోసం బెంగేలా మన యూట్యూబ్ ఉండగా వెంటనే రెసిపీ వెతుక్కొని ఇలా కట్ చేసి అలా చేసేసుకున్నాం. restaurant style methi chaman మేం చేసుకున్న విధానం చూసేద్దామా? ప్రాసెస్‌లోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రిపరేషన్ అండి. హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీళ్ళలో జీడిపప్పుని నానబెట్టుకోవాలి. మొదట 2 కుండీల్లో ఉన్న మెంతికూరని కట్ చేసుకున్నామండి. మొత్తం ఇది నేను తీసేయలేదు. మధ్యకి కట్ చేసుకున్నాను. లేకపోతే మట్టి అంతా వచ్చి క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది అని చెప్పేసి జస్ట్ కొంచెం కట్ చేసుకున్నాను పైనుంచి అంతే. తర్వాత ఈ మట్టిని తిరిగేసి కొంచెం ఎరువు వేసేసుకొని కొత్త విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కర్రీకి కావాల్సినవి కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పన్నీరు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక సోంపు కొంచెం, జీరా కొంచెం వేసుకొని వేగనివ్వాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపాలండి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఆయిల్ పైకి తేలేదాకా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, కసూరి మేతి వేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చి కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేసుకొని బాగా కలుపుకొని ముందుగా చేసుకున్న కాజు పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడేంత వాటర్ పోసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేక పన్నీర్ ముక్కలు వేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చి పన్నీర్ని కొంచెం గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ వేసుకుని కొంచెం సేపటికే దింపేసుకోవాలి. Restaurant style methi chaman ready. మీరు కూడా మీ ఇంట్లో మెంతికూర పెంచుకొని ఇట్లాగే రెసిపీస్ ట్రై చేయండి. Okay, bye. Happy gardening and healthy cooking.